నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
ఇక్కడ నంద్యాల పట్టణంలో నుంచి వచ్చాము.
వచ్చారు. ఏ colony madam?
SBI colony.
SBI colony. మీకు ఇక్కడ సేంద్రియ సిరి సంత జరుగుతుందని ఎలా తెలిసింది మేడం?
మాకు మా స్టూడెంట్ ద్వారా తెలిసిందండి. అతను వాట్సాప్ లో మెసేజ్ పెట్టారు, ఇట్లా సిరిసంత జరుగుతోంది, రైతులందరూ కూడా వాళ్ళ ఉత్పత్తుల్ని వాళ్లే సొంతంగా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు అని చెప్తే మేము వచ్చాము.
ఓకే, ఎలా ఉంది మేడం సంత?
సంత మొట్టమొదటిసారి అయినా కూడా నాకైతే చాలా మంది వచ్చారని అనిపించింది.
ఆ,
ఈ అవేర్నెస్ ఇంకా పెరుగుతుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్,
ఎందుకంటే ఈ రోజు ఎక్కువ మందులతో పంటలు పండించి తినడం వల్ల మన ఆరోగ్యం పాడవుతోంది.
ఉమ్,
ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని గడపడమే ప్రస్తుతం మనం చూసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం అన్నమాట. అంటే ఆరోగ్యం అనేటువంటిదే సంపదతో భావించాల్సి ఉంటుంది ఇప్పుడు.
ఉమ్, అవును.
అంటే మనకు సంపద అంటే ఆరోగ్యమే ప్రస్తుత కాలంలో.
ఉమ్,
కాబట్టి ఆరోగ్యం కోసము మనం ఏమైనా చేయొచ్చు, మనకు రైతులకి ప్రోత్సాహాన్ని అందించవచ్చు. వాళ్ళు మన ఆరోగ్యం కోసం వీటన్నింటినీ కష్టపడి పండిస్తూ ఉన్నారు, వాళ్ళ కోసం కాదు.
ఉమ్, ఉమ్,
సమాజంలో ఉండేటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి తపనతో ఎంతో కష్ట నష్టాలు కోర్చి వాళ్ళు ఇంత దూరం వాళ్ళు ధాన్యాన్ని గాని ప్రతి ఒక్క వస్తువును గాని తీసుకొచ్చి వాళ్ళు మనకు అందిస్తున్నారు.
ఉమ్,
దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, ఆరోగ్యాన్ని మనం సొంతం చేసుకోవాలి, మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు ఇవన్నీ కూడా మనం వాడి అని నేను భావిస్తున్నాను అన్నమాట.
ఉమ్. ఓకే. తర్వాత రైట్. తర్వాత ఈ రైతులు రకరకాల అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి రకరకాల ప్రాంతాల నుంచి వచ్చారు. మన ఇంటికి కావాల్సిన సకల ఉత్పత్తులు కావాలని మన నంద్యాల జిల్లాలో ఫార్మర్స్ ఉన్నారు. అయితే మన రోజువారీ అవసరాలకి ఒక నెల రోజులు మనం నెలలో 2 రోజులు సంతని కండక్ట్ చేస్తున్నాం, సేంద్రియ రైతుల సంతని. అయితే మన నంద్యాల జిల్లాలో పండించే రైతులు దగ్గర అన్ని వస్తువులు లేవు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని వస్తువులు ఒక కుటుంబానికి ఒక నెలకు కావాల్సిన సరుకులు మొత్తం మనం ఇవ్వాలి, సేంద్రియ ఉత్పత్తుల్ని. తద్వారా వ్యవస్థలో మార్పులు తీసుకోవాలా, సొసైటీలో మార్పు తీసుకురావాలి. ఆర్గానిక్ ఉత్పత్తులతోటి రోగాలను బారిన పడకుండా ఇది టాబ్లెట్ ప్లేస్ లో మంచి ఫుడ్ ఇచ్చే అవకాశం మనం కల్పించాలనే ఉద్దేశంతో చేసాము. ఎలా ఉంది మేడం సంత?
అదే చెప్తున్నాను కదండి, మంచి ప్రయత్నము.
ఆ, ఉమ్,
అంటే ఈ ప్రయత్నం అనేది మీకోసం కాదు, మా కోసం చేయడం అనేది మేము సద్భావం దాన్ని భావిస్తున్నాం అన్నమాట.
ఆ,
దీన్ని మేము ఖచ్చితంగా వినియోగించుకొని తీరాలి. ఎందుకంటే ఆరోగ్యమే ప్రధానం అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆరోగ్య సహితమైనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేసుకోవడంలో మీ వంతు మీరు చేస్తే మా వంతు కూడా మేము వాడి ఇంకా కొంతమందికి కూడా అవేర్నెస్ కల్పించాలని మేము అనుకుంటున్నాం అన్నమాట.
అవును. ఓకే ఓకే. ప్రతి నెల ఈ సంత పెట్టడం కరెక్టే అంటారు, పెడితే బాగుంటుంది అంటారు మేడం?
ప్రతి నెల ఇట్లాంటివి పెడితే ఖచ్చితంగా అందరిలో అవేర్నెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే నిదానంగా అయినా కూడా మంచి అవేర్నెస్ అని నేను భావిస్తున్నాను ప్రస్తుత కాలంలో. ఎందుకంటే ప్రోడక్ట్స్ మంచి ప్రోడక్ట్స్ సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నారు. కాబట్టి వీటిని మనము తీసుకోవడం వల్ల మనకు ఉపయోగమే గాని నష్టం అయితే ఏం లేదు. మనకు డాక్టర్ ఖర్చు తగ్గుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యంగా మనం చాలా రోజులు మనం జీవించడానికి అవకాశం ఉంటుంది ఈ ఉత్పత్తులు వాడటం వల్ల అని మేము భావిస్తున్నాము. ఇంకా చాలా మందికి కూడా వీటిని గురించి అవేర్నెస్ కల్పించాలని అనుకుంటున్నాం.
Thank you madam, ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.